అందరికీ నమస్కారం అండి. బాగున్నారండి? నేనండి ఆఫ్రికాలో మీ ఆంధ్ర ఆడపడుచుని. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే స్కిప్ చేశారంటే మంచి మంచి విషయాలన్నీ మిస్ అయిపోతారండి. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఆఫ్రికాలో Andhra Aadapaduchu అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి please.
Hello, good evening. Can I enter?
Jammu కాశ్మీర్లో ఉన్నటువంటి వైష్ణోదేవి ఆలయాన్ని, ఆ మాతని దర్శించుకోవడం అంటే మామూలు విషయమా చెప్పండి? చాలా అంటే చాలా కష్టం కదా. ఇండియాలో ఉన్నటువంటి ఎంతో మంది ఆ అదృష్టాన్ని అయితే దక్కించుకోలేకపోతున్నారు. కానీ ఆఫ్రికాలో ఉన్నటువంటి నేను ఈరోజు వైష్ణోదేవి దర్శనాన్ని అయితే చాలా అంటే చాలా అద్భుతంగా దర్శించుకున్నానండి. అవునండి, నిజంగా నేను చాలా అదృష్టవంతురాలని చెప్పాలి. ఎందుకంటే ఇక్కడ Uganda లో ఉన్నటువంటి Jammu Kashmir Dogra association and Indian association Uganda వాళ్ళు కలిపి వాళ్ళు ఈరోజు వైష్ణోదేవి యొక్క భజన్స్ని అయితే ఇక్కడ ఆర్గనైజ్ చేశారు. ఆ రకంగా నేను ఇక్కడ భజనలో పాల్గొనడానికి, అలాగే వైష్ణోదేవిని చూడటం కోసం అయితే నేను వచ్చాను. నేనే కాదండి, చాలా మంది అంటే ఎక్కడెక్కడి నుంచో ఇండియన్స్ అయితే చాలా మంది వచ్చారు. అసలు ఇండియన్స్ వచ్చారంటే ఓకే, ఆశ్చర్యపోవక్కర్లేదు. కానీ ఆఫ్రికన్స్ కూడా చాలా మంది వచ్చి అక్కడ మనకి జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి ఆ వైష్ణోదేవి యొక్క ఆలయ విశిష్టతని, అలాగే ఆ యొక్క ఆ దేవతల గురించి అన్నీ కూడా వాళ్ళు తెలుసుకుని ఎంతో మంది వాళ్ళు కూడా చాలా భక్తి శ్రద్ధలతోటి ఈ యొక్క వైష్ణోమాత ఆలయానికి, అదే Uganda లో ఏర్పాటు చేసినటువంటి వైష్ణోమాత ఆలయానికి అయితే వచ్చారు. ఇలా ఒక్కొక్కరు ఎంటర్ అవుతుంటే వాళ్ళకి జై మాతాజీ ఉన్నటువంటి ఒక ఎరుపు రంగు ఆ, దాన్ని మనకి కండువాని అందరికీ ఇచ్చారు. అలాగే ఆ, తల మీద కూడా మనకి ఎట్లాగా టోపీలాగా అందరికీ కట్టారనమాట. తర్వాత ముందుగా ఎంట్రన్స్ లో ఇగో ఈ రకంగా అయితే డెకరేషన్ చేశారు. యాక్చువల్గా మనకి ఇండియన్స్ అయితే మనకి I mean మాతా రాణిజీ అని చెప్పేసి అని, వైష్ణవి దేవని ఇలా పేర్లతో పిలుస్తారు. ఆ అవే పేర్లతోటి ఇక్కడ మనకి ఇలాగా ముందు ఎంట్రన్స్ లో ఈ రకంగా డెకరేషన్ అయితే చాలా అంటే చాలా బాగా చేశారు. ఇంకా అద్భుతంగా ఉందన్నమాట. నిజంగా అసలు మొత్తం అంతా చుట్టూరా చీకటిగా ఉంది. ఆ ఎక్కడైతే ఆర్గనైజ్ చేశారో ఆ ప్లేస్ ఇట్లా లైట్లతోటి అది చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. అసలు ఏదో ఒక ఒక తెలియని ప్రపంచంలోకి వెళ్ళినట్టుగా అయితే అనిపించింది నాకు అనమాట. ఇంకా ఆ ముందు ఉన్నటువంటి డెకరేషన్ దాటుకుంటూ వెళ్తే ఇలా లైటింగ్ తోటి ఎక్కడైతే భజన కార్యక్రమం జరుగుతున్నదో అంతవరకు అట్లా లైట్లతోటి ఏర్పాటు చేశారు.
ఇంకా జమ్మూ కాశ్మీర్ నుంచి వచ్చినటువంటి ఆయన అయితే అలాగా కంటిన్యూగా అలాగా భజన్ సాంగ్స్ పాడుతూనే ఉన్నారు. ఇంకా భక్తి పారవస్యంతో ఎంతో మంది ఇంకా దానికి అలాగ స్టెప్లు కూడా వేస్తూ చాలా అంటే చాలా అద్భుతంగా జరిగిందండి. అసలుకి నాకైతే ఇంకా ఇలా లోపలికి నేను వెళ్ళిన తర్వాత అక్కడ పెద్ద అయితే లైన్ అయితే చాలా పెద్దగా ఉంది. నాకు అమ్మవారిని దర్శనం చేసుకుంది ఇంచుమించు నాకు థర్టీ టు ఫార్టీ మినిట్స్ అయితే పట్టింది. సో ఇలా ఇక కార్యక్రమం అయితే six o'clock evening six ఓ క్లాక్కి మొదలయ్యింది. సిక్స్ ఓ క్లాక్ నుంచి నైట్ నేనైతే లెవెన్ లెవెన్ థర్టీ వరకు ఉన్నాను. మరి ఇంకెంతవరకు జరిగిందో నాకు తెలియదు. అయితే వచ్చిన వాళ్ళకి ఎక్కడా కూడా ఎలాంటి ఇబ్బంది లేకోకుండా వీళ్ళు అడుగడుగునా స్నాక్స్, తర్వాత కాఫీ, టీ, బటర్ మిల్క్ ఇలా అన్నీ ప్రొవైడ్ చేస్తూనే ఉన్నారు. అలా చక్కగా భజనలో కూర్చుని పాల్గొంటున్నారు. ఏదైనా ఎవరికైనా కొంచెం నీరసం అనిపించినప్పుడు కొంచెం పక్కనే ఏర్పాటు చేసినటువంటి స్నాక్స్, కాఫీ, టీలు అవన్నీ కూడా తీసుకుంటూ మళ్ళీ వచ్చి తిరిగి వచ్చి అలాగ భజన చేస్తూ చాలా అంటే చాలా అద్భుతంగా చూసారండి. ఎంతమంది జనం అయితే తరలి వచ్చారో చూసారా అసలుకి. ఇంకా చాలా మంది అట్లా కింద కూడా ఇంకా చైర్స్ ఏర్పాటు చేశారు. అవన్నీ చోట్ల నించున్నారు నించున్నారు, కూర్చునే వాళ్ళు కూర్చున్నారు, అంత జనం అయితే వచ్చారు. ఎందుకంటే ఇది ఒక అద్భుతం. వైష్ణోదేవి యొక్క ఈ చక్కగా ఈ ప్రతిరూపాలను ఎంత అందంగా తీర్చిదిద్దారు. అవి చూడటం కోసం ఎంతమంది Uganda లో ఉన్నటువంటి ఆల్మోస్ట్ ఇండియన్స్ అందరూ అయితే వచ్చారు ఇక్కడికి. మనకి జమ్మూ కాశ్మీర్లో ఎలాగైతే వైష్ణోదేవి మూడు రూపాలు, అది మహాకాళి, మహాసరస్వతి, మహాలక్ష్మి అక్కడ ఎలాగైతే ఉంటాయో ఇక్కడ అచ్చం అలాగే డిటో అదే రకంగా ఇక్కడ మూడు రూపాలని కూడా అలా అట్లాగా తీర్చిదిద్దారు. నిజంగా అసలు చాలా అద్భుతంగా చేశారు ఇక్కడ అలంకరణ అది కానీ అన్నీ కూడాను. మీరే చూడండి అసలు అక్కడ ఎలా ఉంటుంది అంటే మనకి జమ్మూ కాశ్మీర్లో ఏ రకంగా ఉంటుందో అదే రకంగా Uganda లో ఈ వీళ్ళు ఈ రకంగా ఎంతో చక్కగా ఏర్పాటు చేశారు. ఇలా అందరం లైన్లో నించుని కాకపోతే దర్శనానికి మాత్రం చాలా అంటే చాలా టైం పట్టింది. ఇంకా కాకపోతే ఒక ఒక సింగిల్ క్యూలో అందరం వెళ్ళాము. చక్కగా ఒక థర్టీ టు ఫార్టీ మినిట్స్ అయినా కూడా చక్కగా అక్కడ మన్ కరెక్ట్గా దర్శనం చేసుకునేటప్పటికి ఎలాంటి తొక్కిసలాటలు అవి జరగకోకుండా నీట్గా దర్శనం చాలాసేపు చేసుకున్నాము. దర్శనం అయిపోయిన తర్వాత అక్కడ స్వామీజీ అందరికీ కూడా తిలకాన్ని, తర్వాత ఇంకా ఇంకా డెకరేషన్ కింద ఇలాగ ఆంజనేయ స్వామి ఇవి కూడా ఉన్నాయి, విగ్రహాలను పెట్టారు, వినాయకుడు అవిను. ఇంకా అవన్నీ చూసుకున్న తర్వాత అక్కడ హోమగుండం అలా వెలుగుతూనే ఉంది, హోమం చేశారు. ఆ హోమం దగ్గర స్వామీజీ ఏంటంటే అందరికీ కూడా ఆ బొట్టు పెట్టి తర్వాత అలాగా చేతికి రక్షలు అయితే కట్టారనమాట అందరికీను. తర్వాత హోమగుండం దగ్గరే మనకి ఆ హోమ సామాగ్రిని హోమగుండంలో వేస్తూ అలాగే నెయ్యిని అక్కడ హోమగుండంలో ప్రతి ఒక్కళ్ళం కూడా వేసాము.
ఇంకా తర్వాత రక్షలు కట్టించుకున్నాం అందరం కూడాను. తర్వాత ఇంకా అలాగా భజన కార్యక్రమం అయితే అలా జరుగుతూనే ఉంది. చక్క రకరకాల మెలోడీ సాంగ్స్ అయితే అమ్మవారికి సంబంధించినటువంటి సాంగ్స్ అన్నీ కూడా వాళ్ళలా పాడుతూ ఉన్నారు. ఇంక ఎలాగ టైం తెలియ ఇంక అసలు మాకు ఇంకా తెలియలేదనమాట. అట్లాగా మేము ఇంచుమించు ఆరున్నరకు వెళ్ళాము. ఆరున్నర నుంచి ఇంక రాత్రి స్వామీజీ కూడా చూశారు. అసలు భక్తిగా ఆ పాటలు పాడుతూ ఉంటే నిజంగా అలాగ చేతులు కలుపుతూ ప్రతి ఒక్కళ్ళు కాలు కలుపుతూ అందరూ అయితే లీనమైపోయామన్నమాట. అంత బాగా అంత అద్భుతంగా అయితే అలాగా భజన పాడారు. ఇంకా తర్వాత నేను ఇలాగ ప్రసాదం తీసుకోవడం కోసం అయితే లైన్లో నిల్చున్నాను. ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో చూడండి, మీరే చూద్దరు కానీ చాలా అంటే చాలా అసలు అద్భుతంగా ఉంది మహాప్రసాదం. అదే లంగర్ టేస్ట్ అయితే చాలా బాగుంది. ఫస్ట్ ఫస్ట్ సూజికా హల్వా, తర్వాత అది సూజికా హల్వా స్వీట్ అయిపోయిన తర్వాత మనకి జమ్మూ రాజ్మా కర్రీ అండి. రాజ్మా కర్రీ ఫేమస్ కదా, అది ఒకటి. నెక్స్ట్ మనకి చపాతీలు, అదే రాజ్మా జమ్మూ వాలా అని పెట్టారు. నెక్స్ట్ చపాతీలు, తర్వాత పన్నీర్ కర్రీ. రైస్లోనే రెండు రకాలు పెట్టారు. స్టీమర్డ్ రైస్ అని చెప్పని, బాస్మతి స్టీమర్డ్ రైస్ అని చెప్పని రెండు రకాలు పెట్టారు. ఆ రెండు ఐటమ్స్ తర్వాత ఇంకా చపాతీలు అయితే అలా ఒత్తుతూనే ఉన్నారు. ఇంకా చాచ్ అదే మజ్జిగ బటర్ మిల్క్, అందులో కొంచెం మసాలా, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి అవన్నీ బాగా దంచుకుంటున్నట్టున్నారు. ఇక అలా మజ్జిగ గ్లాసులు చూడండి ఎన్ని పేర్చారో. అలా మజ్జిగ అతను పోస్తూ పోస్తూనే ఉన్నాడు, ఖాళీ అవే అవుతూనే ఉన్నాయి. అట్లా సర్వీస్ మాత్రం చాలా బాగా చేశారు వీళ్ళు. అయితే ఇంకా నాకు ఆ మజ్జిగ టేస్ట్ అయితే నాకు భలే నచ్చింది. నేను అయితే ఒక రెండు గ్లాసులు లాగించేద్దాం డిసైడ్ అయ్యాను. రెండు గ్లాసులు తీసుకున్నాను, కానీ రెండు గ్లాసులు ఒకటి నాకు ఒకటి మా వారికి. అలా అమ్మవారికి నైవేద్యం పెట్టేసిన తర్వాత ఇక్కడైతే లంగర్ స్టార్ట్ చేసేసారు. ఇంకా జనం అయితే మాత్రం చాలా మంది ఇక్కడ ప్రసాదాల దగ్గర కూడా చాలా మంది అయితే ఉన్నారు. పెద్ద క్యూ ఉంది. అక్కడ అమ్మవారి దర్శనం దగ్గర ఎంత లైన్ ఉందో ఇక్కడ మహాప్రసాదం దగ్గర అంత లైన్ ఉంది. నాకైతే నా సబ్స్క్రైబర్ ఒక ఆవిడ పాపం నాకు అన్ని పెట్టి ప్రసాదం తీసుకొచ్చి ఇచ్చారు. నిజంగా నేను I'm very lucky fellow అండి. ఇదండి ఈరోజు వీడియో విశేషాలు. మరి ఈ వీడియో మీ అందరికీ బాగా నచ్చిందండి. మీరందరూ కూడా వైష్ణోదేవి దర్శనం చేసుకున్నారా? మరి మరి ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు నమస్తే.